కొన్ని యూనివర్సల్ ట్రూత్స్ తెలుసుకుందాం, పిల్లలకు కూడా తెలియజేయండి. ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎందుకంటే అది దేవుని అద్భుత సృష్టి. మనమే గుర్తించలేదు, గాలిని పాడు చేస్తున్నాం. ఎంత దున్నినా నేల అరిగిపోదు, తరిగిపోదు, కరిగిపోదు. వ్యర్థాలను పడేసి నాశనం చేస్తున్నాం భూమిని. మన భావితరాలకు నీళ్లు కూడా దొరకవు రాబోయే రోజులలో. అది గుర్తుంచుకోవాలి మనం. ఎంత ఉరికినా నీరు అలసిపోదు, ఇంకిపోదు, ఆగిపోదు, అయిపోదు. తన దారి తనదే, ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్తూ ఉంటుంది. మన లక్ష్యము కూడా అలాగే ఉండాలి. నీటిని పాడు చేస్తున్నాం, వ్యర్థంగా దుర్వినియోగం చేస్తున్నాము. నీటిని మురికి నీళ్ళతో కలిపేస్తున్నాము. కాలువలన్నీ మంచినీటిలో కలిపేస్తూ ఉన్నాం. చెడు నీరంతా మంచినీటిలో కలిసిపోయి సముద్రాలు సహితం పాడైపోతూ ఉన్నాయి. ఆలోచించండి. ఎన్ని ఫలాలు ఇచ్చినా చెట్టు గర్వపడదు, ఎగిరిపడదు, అహంకారం ఉండదు, లెక్కలేనితనం తనది కాదు. అదే మనిషి అయితే సంపాదించే కొంది గర్వం ఉంటుంది, ఎగిరిపడుతూ ఉంటాడు. ఏమి లే నాకు ఎగిరిపడినట్లు అహంకారాన్ని అలంకారంగా ధరించుకుంటాడు. తన జీవితం తనది అన్నట్టు ఇష్టానుసారంగా జీవిస్తాడు. మనం కూడా ఒకసారి మన జీవితాన్ని పరిశీలన చేసుకుందాం. చిన్న అగ్గిపుల్ల పెద్ద అడవిని తగలబెట్టడానికి ఏమాత్రం తగ్గేదే లేదంటూ నాలుకలు చాస్తూ దుష్టరక్షణ శిష్టరక్షణ అంటూ వెనుకడుగు వేయకనే దహించి వేస్తుంది. అలుపు సొలుపు లేకుండా పరిగెడుతూ ఉంటుంది. అలాంటి అగ్నిలో మనము పాపపుణ్యాలు పాపాలు చేసిన వాళ్ళు పడిపోతారు. పాపపుణ్యాలు మంచి చెడు, నలుపు తెలుపు, నింగి నేల, నీరు నిప్పు, అగ్ని వాయువు ఆహుతి కాకముందే దేవుణ్ణి స్మరించాలి. ముక్తి మార్గాన్ని ఎంచుకొని నడవాలి. ఒకసారి ఆలోచన చేద్దాం. మనిషిగా, మానవత్వం ఉన్న మనిషిగా మన ఆలోచనలకు మనమే బాధ్యులముగా ఒకసారి మన జీవితాన్ని, మన సొసైటీని, మన బంధువులను, చుట్టుప్రక్కల ఉన్నారని మనం గమనించుకోవాలి. ఆలోచన చేద్దామా? ఖచ్చితంగా చేయండి. Thank you. Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకేనా? బాయ్.